DRDO మరో సంచలనం, ప్రళయ్ క్షిపణి సక్సెస్. భారత రక్షణ రంగం మరో రికార్డు సృష్టించింది. ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణిని ప్రళయ్ను సక్సెస్ఫుల్గా నిర్వహించింది. ఒకే లాంచర్ నుంచి రెండు మిసైల్స్ను స్వల్ప స్వల్ప వ్యవధిలో ప్రయోగించి వాటి సామర్థ్యాన్ని పరిశీలించింది DRDO. యూజర్ ఎవల్యూషన్ ట్రయల్స్లో భాగంగా ఈ పరీక్షలు చేపట్టింది. బుధవారం ఉదయం 10:30 గంటలకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ ప్రయోగం నిర్వహించారు. ఈ రెండు క్షిపణులు నిర్దేశిత లక్ష్యాలను టార్గెట్ ఖచ్చితత్వంతో ఛేదించినట్లు అధికారులు వెల్లడించారు. ట్రాకింగ్ సెన్సార్ల ద్వారా మిసైల్ పనితీరుని ధృవీకరించారు. DRDO శాస్త్రవేత్తలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులు ఈ ప్రయోగాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు. ప్రళయ్ మిసైల్ అనేది 150 నుంచి 500 కిలోమీటర్ల రేంజ్లో పరిధిలోని టార్గెట్లను ఇది ఛేదించగలదని అధికారులు వెల్లడించారు. దీన్ని రూపకల్పనకు పూర్తిగా స్వదేశీ సాంకేతికతోనే తయారు చేశామనేసి, అడ్వాన్స్ నావిగేషన్ గైడెన్స్ సిస్టమ్తో ఈ క్షిపణి పనిచేస్తుందనేసి DRDO అధికారులు వెల్లడించారు. ఈ మిసైల్ వివిధ రకాల వార్ హెడ్లను మోసుకెళ్లి శత్రువులపై దాడి చేయగలదు. అలాగే హైదరాబాద్లో రీసెర్చ్ సెంటర్ ఇమారత్, DRDO labs, Bharat dynamic limited వంటి సంస్థల సహకారంతో ఈ క్షిపణిని తయారు చేశారు. ఈ ప్రయోగం సక్సెస్ కావడంతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. త్వరలోనే ఈ క్షిపణి వ్యవస్థను సైన్యంలో ప్రవేశపెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని DRDO chairman doctor Samir V Kamat వెల్లడించారు.